అందరికీ నమస్తే. అందరూ బాగుర్రా? నేను బాగున్నా. అందరూ బాగున్నారని ఆశిస్తున్నా. ఇవాళ మనం వండబోయే కర్రీ పేరేంటిది అని అంటే పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ముందే వెళ్ళిపోయినాయి, చూసిండ్రని ఆశిస్తున్నా. ముందుగా మనం నీళ్లు తీసుకొని ఒక గిన్నెల కొంచెం కాజు తీసుకొని ఆ కాజుని వేసేసేసి మన గ్రేవీకి తగ్గట్టుగా తీసుకోవాలండి, ఎవరి ఇష్టం అది. క్వాంటిటీ ఇంత అని అయితే చెప్పట్లేదు. ఓ రెండో మూడో టమాటాలు, అంటే గ్రేవీ ఎక్కువ కావాలంటే టమాటాలు కొంచెం వేసుకొని వీటన్నిటిని తీసుకొని పొయ్యి ముట్టించి ఆ పొయ్యి మీద ఈ గిన్నె మనం వేసిన గిన్నెని పెట్టేసేస్తే అది ఉడుకుతుంది కదా. ఉడికిన తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలకి కొంచెం లైట్గా ఉప్పు, కొంచెం పసుపు వేసి దాన్ని కలుపుకున్నామంటే పన్నీర్ సప్పసప్పగా ఉండకుండా డీప్ ఫ్రై చేస్తే ఒకదానికొకటి అంటుకోకుండా మంచిగా ఫ్రై అవుతుంది. అందుకనే ఈ పన్నీర్కి ఉప్పు కొంచెం పసుపు వేసి కలుపుకుంటున్నా. ఈ ముక్కలన్నీ మంచిగా ఉప్పు మెల్లమెల్లగా, అంటే ఎక్కువ గట్టిగా పట్టుకొని కలిపితే ఏమైపోతుంది అంటే అది క్రాక్ ఇస్తుంది కదా, అందుకనేసి ఇట్లా గిన్నెతోనే కదిపినామంటే అదంతా వెల్ మిక్స్ అవుతుంది. ఆ మిక్స్ అయిన ముక్కల్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం చూసుకుందాం ఏంటిది అని అంటే టమాటా కాజు ఉడికిపోయిందా? ఎస్, ఉడికిపోయింది. అప్పుడు మనం డీప్ ఫ్రైకి ఏం చేసినామంటే పక్కకి పన్నీరు ముక్కలు మనము మ్యాగ్నేట్ అనుకో మ్యాగ్నేషన్ అనుకోండి, ఒక టైట్ అయిన మ్యాగ్నేషన్. ఎందుకు అని అంటే చెప్పినా కదా, సప్పసప్పగా ఉండకుండా కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే కలర్ బాగా వస్తుంది. మళ్ళీ ఒకదానికొకటి స్టిక్కీగా అదే అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయి. వాటన్ని ముక్కలు, ఈ పన్నీర్ ముక్కలు అన్నిటిని తీసుకొని మనం డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పన్నీర్ ముక్కలు చాలా బాగా వేగి వేగినాక ఆ పన్నీర్ ముక్కలు అన్నిటిని మనము అటు ఇటు కొంచెం ఎక్కువ కదపకుండానే గంటతోని తీసి పక్కకు పెట్టుకోవాలి ఫ్రై చేసి.
ఏయ్ చేసి.
తర్వాత ఉడకబెట్టుకున్న కాజు టమాటా ముక్కల్ని తీసుకొని మిక్సీలోకి వేసుకొని పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని తీసుకొచ్చేసేసి పక్కకు పెట్టుకున్నాం కదా, అంటే డీప్ ఫ్రై చేసినవి. అదే కడాయిని యూజ్ చేస్తున్నా నేను. దాంట్లో కొంచెమే ఆయిల్ తీసుకున్నా, ఎందుకంటే పన్నీర్ ఆల్రెడీ డీప్ ఫ్రై అయ్యింది కాబట్టి. అందులో కొన్ని ఉల్లిగడ్డలు కొంచెం వేసేసి కొంచెం లైట్గా ఉప్పు వేసేసేయాలి అందులోనే వేగేటప్పుడే. వేసేసి మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకుంటే ఏమైపోతుందంటే జర్ర వాటర్ ఉల్లిగడ్డ రిలీజ్ చేస్తుంది. వాటర్ రిలీజ్ చేయడం ఏంది, సారీ, సాఫ్ట్గా అయిపోతుంది. సాల్ట్ వేయడం వల్ల సాఫ్ట్ అయిపోయి మంచిగా ఏగుతుంది. నేను ఉప్పు వేసింది స్కిప్ అయ్యిందా ఏంది నాకు అర్థం అవ్వట్లేదు. ఓకే, ఏదైతే ఏముంది, వేసిన ఉప్పు వేసిన స్కిప్ అయింది అనుకున్నా, ఉంది వీడియోలో. మంచిగా ఉల్లిగడ్డలు వేగించుకుంటూ వేగించుకున్న తర్వాత కొంచెం అందులోనే అల్లం ఎల్లిగడ్డ వేసేసుకొని మంచిగా ఏగే వేగిన తర్వాత ఈ ఉల్లిగడ్డ కొంచెం బ్రౌనిష్గా, అంటే మన ఇష్టం, రెండే చీరినవి పచ్చిమిర్చి వేసి పెట్టుకోవాలి. ఆ వేసిన ఏదో మన ఇష్టం, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీన్ని అంత ఇంపార్టెంట్ ఏం కాదు, అది మన ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది ఇది వచ్చేసేసి జీలకర్ర పొడి. ఏ కర్రీలనైనా కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేస్తే దాని టేస్ట్ అలాగనే ఉంటుంది. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాలు, ధనియాల పొడి వేసేసి మంచిగా వేంపి ఒక టేబుల్ స్పూన్ అంతా దాని మీద కొంచెం ఎక్కువ వేసిన అనుకుంటా. ఇప్పుడు పసుపు, ఇవన్నీ మళ్ళీ నూనెలో మంచిగా వేగించుకొని అవి ఏగుతుండగా మనం ఏం చేయాలంటే, ఏమున్నాయి తర్వాత బాగా ఏగుతున్నాయి. మంచిగా ఏగిన తర్వాత ఏం చేయాలంటే అందులోనే కొంచెం కారం పొడి కూడా వేసేసుకున్నామంటే ఆ కారం పొడి కూడా కొంచెం లైట్గా అటు ఇటు ఫ్రై అయిన తర్వాత, అంటే మొత్తానికి ఎక్కువ ఫ్లేమ్ పెట్టొద్దు ఈ టైంలో, కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ ఉండే ఫ్లేమ్ ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ మసాలాలు కొంచెం మాడిపోయే ప్రమాదం ఉంది. అందుకని ఇదేందో అనుకునేరు, ఆ టమాటాని కాజును పేస్ట్ చేస్తే ఆ పేస్ట్ అట్లా అయ్యింది. అదొక గమ్మత్తైన కలర్ వచ్చింది కదా, పర్లేదు వేసుకున్నాము. కడాయిలు వేసేసుకొని ఆ ఏగుతున్న కడాయిల్నే, అంటే ఉల్లిగడ్డలు ఈ మసాలాలు వేగుతున్న దాంట్లోనే ఇది కూడా వేసేసేసి, పచ్చి వాసన అంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఇది పచ్చి వాసన పోయేంత వరకు అననీకి లేదు, ఎందుకంటే అది ఆల్రెడీ బాయిల్ అయింది. కొంచెం ఆయిల్ మనం ముందు ఉల్లిగడ్డలు ఏం వేంపుకున్న ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని అటు ఇటు కలుపుతూ ఉంటే అడుగంటదు.
రాలే.
కాజు ఏంటంటే కలపలేదంటే కింద తొందరగా అడుగంటుతుంది. నేను వచ్చి ఐరన్ కడాయిలో వండుతున్నా కాబట్టి అడుగంటుతుందని జర ఎక్కువ కలపాల్సి వచ్చింది. అందులో కొంచెం కరేమ కలప సారీ కలమాకు వేసుకోవాలి. కరివేపాకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని దాన్ని కూడా మంచిగా అటు ఇటుగా మంచిగా తిప్పి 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 ఇంకా తిప్పుతూనే ఉన్నా. సరే తిప్పాలి తప్పదు, తిప్పుతున్నాం. తిప్పి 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 ఆయిల్ ఇంకా రానట్టుంది. ఆయిల్ ఇంకా బై ఏమంటారు తేలాలి, కొంచెం లైట్గా తేలాలి. ఎందుకంటే నేను ఆయిల్ తక్కువ వేసుకున్నా, అందుకని జర కష్టమవుతున్నట్టుంది రావడానికి. వచ్చేసింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ పైకి రాగానే కొంచెం కస్తూరి మేతి క్రాష్ చేసుకొని, క్రాష్ కాదు సారీ క్రష్ చేసుకొని అందులో కలుపుకోవాలి. కలుపుకుంటే కస్తూరి మేతి ఒక మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇవన్నీ మన ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకున్నామండి. మనం బయట దుకాణానికి వెళ్ళి తెచ్చిన ఏ మసాలాలు వాడడం లేదు. అన్నీ ఇంట్లో నుండే పొడులు చేసుకొని ఆ పెట్టుకున్న పొడులతోనే ఇంట్లో అప్పటిదప్పుడు వండుకున్న కర్రీ ఇది. ఇది ఈ కర్రీ దేంట్లోకి బాగుంటుంది అని అంటే నాకు తెలిసి మేము ఎక్కువ ఇష్టంగా చపాతీల కంటే మా పిల్లలు చపాతీలకు ఇష్టంగా తింటారు. ఆయిల్ మొత్తం తేలింది. ఇప్పుడు వేయించుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ పన్నీర్ ముక్కలు అందులో తీసుకుపోయి వేసేసి మనకు గ్రేవీ ఎక్కువ చిక్కగా కావాలి అని అనుకుంటేనేమో కొంచెం వాటర్ ఒక ఏమంటారు చిన్న చాయ్ గ్లాసుడంతా వేసుకోవచ్చు. లేకపోతే కొంచెం ఇది ఏమంటారు ఇట్లా లూజ్గా గ్రేవీగా రావాలి, మరి అంత తిక్కగా అవసరం లేదనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అనేది కొంచెం పలచగా వస్తుంది. కానీ చపాతీలకు మన ఏమంటారు బగారా రైస్లకి దాన్ని ఏమంటారు అబ్బా అది రుమాలి రోటీ, మళ్ళీ ఇంకొకటి ఏదో ఉంటుంది నాన్, నాన్లకు కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో అయినా సరే నాకు ఎప్పుడైనా పన్నీర్ కర్రీ ఇంట్లో వండింది ఆ రోజు అంత ఇష్టంగా తినాలనిపించదు. అది తెల్లారి మంచిగా దానికి ఏమంటారు మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ దానికి మంచిగా అబ్జార్బ్ చేసుకుండం వల్ల అది ఏమైపోతుందంటే తెల్లారికి చాలా టేస్ట్ అనిపిస్తుంది. పొద్దున్న తినడం అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అందులో నేను ఇంట్లోనే కొంచెం ఏం చేసినా ఇలాచి అవన్నీ వేసి దంచి చిన్న ఓ రెండు మూడు ఇంగ్రీడియంట్స్తో కొంచెం మసాలా దంచేసేసి దాన్నే లాస్ట్కి పొడి వేసేసి కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసిన అదే అయ్యిందండి. దాన్ని ఏమంటారు మన చిన్న గ్లాస్ బౌల్కి నేను సర్వ్ చేసి ఉండే. బాగుంటుందండి కర్రీ, ట్రై చేసి చూడండి. సింపుల్ క మసాలా.